దేవుని చేత నాజీరు చేయబడిన నీవు, దేవునికి అభిషేకమైన కార్య కింద నీవు, నువ్వు వెళ్ళిన పని చేసుకుని రావాలి. నువ్వు జాతకం దేనికి వెళ్ళావు? షాపింగ్కి వెళ్ళావు అనుకోవచ్చు. నువ్వు చేసిన పని ఏంటి? ఇక సంసోను అదే చేశాడండి. తిమ్మనాథ్కి వెళ్ళినాడు, తిమ్మనాథ్కి వెళ్ళి ఏదో చేసుకుని రాకుంటానా ఫిలిష్తీయులో ఉన్న స్త్రీని చేసుకుంటాను అంటున్నాడు వచ్చి. దేవుని స్తోత్రం. అంటే నీవు ప్రార్థన కలిగిన స్త్రీని చేసుకోకుండా, లేకపోతే అభిషేకమున్న స్త్రీని చేసుకోకుండా ఎవరు కావాలంట? సున్నతి పొందలేని స్త్రీ వద్దకు వెళ్ళి నువ్వు తెచ్చి పెళ్లి చేస్తావా అని అంటున్నారు తల్లిదండ్రులు. ఇక్కడ మన జీవితంలో అదే వస్తుందని కొన్నిసార్లు. ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దేవుడు ఒప్పుకోడు. చాలామంది అంటూ ఉంటారు, ఇష్టపడిపోయామండి, నన్ను ఎవడు ఇష్టపడమన్నాడు? ఏ ఇష్టపడకముందు తెలీదా నీకు? నేను అభిషేకించబడిన వాడును, నేను దేవుని చేత ఏర్పరచబడిన వాడును, నేను నడిపించబడిన వాడును, నేను ప్రార్థన చేయబడిన వాడును, నా తల్లిదండ్రులు ప్రార్థన చేసేవారు, వారు భక్తి కలిగిన వారు. ఇష్టపడిపోయినంటే ఎలాగవుతుంది? కొంతమంది తెగించి చేసేసుకుంటారు. దేవుని స్తోత్రం. తెగించి చేసేసుకుంటారు, తర్వాత తిప్పల పాలు అయిపోద్ది. Praise lord, హల్లెలూయా. అందుకే వాక్యం సూటిగా సెలవిస్తుంది. ఈ మాట కొంతమంది నచ్చవండి. కొంతమంది ఇప్పటికీ ట్రాక్లో ఉన్నవారు, వీడియో చూస్తున్న వారైనా ఈ మాటలు నచ్చవు. ఎందుకంటే ఇలా చెప్తే ఇంకెవడొస్తారు చర్చికి, కానీ ఇలాగే చెప్పమని దేవుడు చెప్తాడు.